భగవద్బంధువులారా, శుభోదయం. యోగమాయ పలికిన పలుకులు ములుకులై తన చెవులను సోకగా కంసుడు అదిరి బెదరి బాధపడి పశ్చాత్తాపంతో దేవకీ వసుదేవులతో, నేను పాపిని, బాలఘాతకుడను, బ్రహ్మహత్య చేసిన వాడిలా ఆ ఆకాశవాణి మాటలు విని మీ బిడ్డలను చంపాను. నా పాపాలను లెక్క చేయక దయ్యుంచి నన్ను క్షమించండి అని ఇంకా వేదాంత ధోరణిలో ఇలా అంటున్నాడు. ఒక్కెడ ప్రాణులందరూ నిజోచిత కర్మములోలి ద్రిప్పగా నొక్కొక మేనితో బొడమి ఒక్కొక్క త్రోవను రాకపోకలం చిక్కుల బొందు చొందుదురు చెల్మిని సంస్కృతితోడబాయరే. నేనెక్కడి హంత మీ శిశువులెక్కడి హన్యులు దూరనేటికి. జీవులంతా తాము చేసిన కర్మలను అనుసరించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన శరీరంతో జన్మించి రాకపోకలు సాగిస్తూ కష్ట సుఖాలు అనుభవిస్తుంటారు. ఏ జన్మ సంబంధాలు ఆ జన్మతో వదులుకోరు. అలాంటప్పుడు నేను మీ బిడ్డలను చంపడమేమిటి? వాళ్ళు నా చేత చావటమేమిటి? మీరు నన్ను నిందించడం దేనికి? పగతుర జరచితిననియును పగతురచే చెడితిననియు బాలుడు దలచున్ పగ చెలుములు లేవాత్మకు పగ చెలుములు లేవాత్మకు పగ చెలుముల కీలు కర్మ బంధము సుండి. ఆ అజ్ఞాని తాను శత్రువులను నశింపచేశానని లేదా శత్రువుల చేత నాశనమైనానని అనుకుంటాడు. కానీ ఆత్మకు మిత్రత్వ శత్రుత్వాలు లేవు. ఈ మిత్రత్వ శత్రుత్వాలు సంబంధం కర్మబంధంతో ముడిపడి ఉంటుంది అంతే అని కంసుడు కన్నీటి పర్యంతమై దేవకీ వసుదేవుల పాదాలపైపడి నమస్కరించి సంకెళ్ళు విప్పించి ప్రీతిగా కలుపుగోలు మాటలు మాట్లాడాడు. కంసుణ్ణి అలా చూసిన దేవకీ వసుదేవులు తమ కోపాన్ని విడనాడారు.